నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
Welcome back to off the record. ఆ ఎమ్మెల్యే అధికారం ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తారు, వినిపిస్తారు. లేకుంటే అస్సలు ఎక్కడున్నారో కూడా తెలియనంత దూరం వెళ్తారు. 10 ఏళ్లు నెత్తిన పెట్టుకున్న జనాన్ని వదిలేసి వాళ్ల తరపున ప్రశ్నించకుండా, కనీసం సొంత పార్టీ తరపున వాయిస్ వినిపించకుండా ఏం చేస్తున్నారు? కనిపిస్తే కాల్చివేస్తామన్నంతగా క్యాడర్ మండిపడుతున్న ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు? ఎందుకైనా ముఖం చాటేశారు?
దశాబ్దకాలం ఎమ్మెల్యే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడా ఇక్కడా అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ కనిపించి తన గళాన్ని వినిపించిన ఆ మాజీ ఎమ్మెల్యేకి ఇప్పుడు పలుకే బంగారమైందట. నెలల తరబడి మనిషి కనిపించడం లేదు, మాట వినిపించడం లేదంటూ గులాబీ క్యాడర్ తెగ ఫీలైపోతుందని అంటున్నారు. భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి దర్శన భాగ్యం కోసం లోకల్ క్యాడర్ కళ్లల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురుచూస్తున్నారట. భువనగిరి నియోజకవర్గ కేంద్రంగా మూసీ ప్రక్షాళన పేరుతో అధికార కాంగ్రెస్ హడావిడి చేస్తుంటే గులాబీ పార్టీ మాజీ ఎమ్మెల్యే కనీసం కంటికి కనిపించకపోవడంతో కార్యకర్తలు గందరగోళంలో ఉన్నట్టు సమాచారం. మూసీ కేంద్రంగా రాష్ట్రంలో రాజకీయం అంతా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగా మారడంతో ఆయన బయటికొచ్చి తన గళాన్ని వినిపిస్తారు అనుకుంటే అసలు ఎక్కడున్నారో కూడా అర్థం కానట్టు కామైపోవడమేంటో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారట భువనగిరి బీఆర్ఎస్ కార్యకర్తలు. తన నియోజకవర్గం కేంద్రంగా రాష్ట్ర రాజకీయమే రంజుగా మారుతుంటే సదరు మాజీ ఎమ్మెల్యే చడీ చప్పుడు చేయకపోవడం ఏంటన్నది $1 మిలియన్ క్వశ్చన్ అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. అదే సమయంలో అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది, కానీ దురదృష్టం తలుపు తీసేంత వరకు వెంటాడుతుందన్న సామెతను మాజీ ఎమ్మెల్యేకు అన్వయిస్తున్నారట కార్యకర్తలు. మూసీ ప్రక్షాళన ప్రకటన రావడమే తరువాయి వ్యూహాత్మకంగా ఒక అడుగు ముందుకేసిన అధికార పార్టీకి చెందిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మద్దతుగా నియోజకవర్గంలో ర్యాలీలు, సభలు, సమావేశాలు, ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల కోసం భువనగిరి నియోజకవర్గానికి తరలివచ్చిన కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతలను ఏకిపారేశారు, సవాళ్లు విసిరారు. కాంగ్రెస్ నేతలంతా అలా అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటే మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి మాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉండి ఊరందరిది ఒకదారైతే ఉలిపి కట్టేది ఇంకో దారి అన్న సామెతను గుర్తుకు తెచ్చారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట ఆయన అనుచరులు. తన నియోజకవర్గం కేంద్రంగా నానారచ్చ జరుగుతుంటే పైలా అసలు రాష్ట్రంలోనే లేకపోవడం, కనీసం తన గొంతు కూడా వినిపించకపోవడంపై అగ్గి మీద గుగ్గిలమవుతోందట గులాబీ క్యాడర్. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారంటూ మాజీ ఎమ్మెల్యేను బహిరంగంగానే నిలదీసేందుకు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కూడా తెలియకపోతే ఇక రాజకీయం ఎలా చేస్తారని మండిపడుతున్నట్టుగా సమాచారం. అసలు ఆయన ఒక్కడే కాదు, ఇంత జరుగుతుంటే నాడు 10 ఏళ్లు రకరకాల పదవులు అనుభవించిన నియోజకవర్గ నేతలు, ఆ పదవుల కోసం కొట్లాడిన వారు, ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వాళ్ళంతా ఏమైపోయారు అన్నది క్యాడర్ క్వశ్చన్. ఇంకొంతమంది అయితే ఇటు వీళ్లు మాట్లాడడం లేదు, అటు మాట్లాడడం లేదని అధిష్టానము నిలదీయడం లేదు. కట్టిన తాడుకు లేదు, కట్టుకున్న దూడకు లేదు, మధ్యలో గుంజకెందుకు గురకరోగమన్న సామెతను గుర్తు చేసుకుంటూ సైలెంట్ అయిపోతున్నట్టుగా సమాచారం. ఈ గ్యాప్ను ఎవరో ఒకరు భర్తీ చేశాక వచ్చి లబలబలాడే కంటే కూడా ముందే అలర్ట్ అయి నియోజకవర్గంలో యాక్టివ్ అవ్వమని మాజీ ఎమ్మెల్యేకి సూచిస్తున్నారట ఆయన శ్రేయోభిలాషులు. మరి పైళ్ల శేఖర్ రెడ్డి తిరిగి యాక్టివ్ అవుతారో లేదో చూడాలంటున్నారు పరిశీలకులు.